జీవన రాగాలు ధారావాహిక పదకొండవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: కొడుకు దశరథ నందన మేనేజింగ్ డైరెక్టర్గా ప్రారంభమవుతున్న కెమికల్ ఫ్యాక్టరీ ఆహ్వాన పత్రికను పోస్టు ద్వారా అందుకుంటారు దశరథ రామయ్య గారు. ఆయన భార్య పేరు సుందరి. దశరథరామయ్య గారి తండ్రి వెంకట్రామయ్య, తల్లి పార్వతమ్మ, సోదరి సుశీల, బావ శంకరయ్య. గతం గుర్తుకు తెచ్చుకుంటారు ఆయన. గతంలో ఆయన వివాహం కౌసల్యతో జరుగుతుంది. కౌసల్య దశరథరామయ్యలకు కవలలు పుడతారు. వారికి దశరథ నందన, సునందన అని పేర్లు పెడతారు. గుర్రబండిలో చెరువు దాటే సమయంలో కౌసల్య, బండి నడిపే ఫకీరా మరణిస్తారు. పిల్లల్ని దశరథరామయ్యను చూసుకోవడానికి అతని వివాహం కౌసల్య చెల్లెలు సుందరితో జరిపిస్తారు పెద్దలు. వారి పిల్లలే గోపీనందన, హిమబాల. పిల్లలు పుట్టాక సుందరి ప్రవర్తనలో మార్పు వస్తుంది. దశరథనందన వివాహం మన్మథరావు కూతురు భానుప్రియతో జరిపించాలనుకుంటుంది సుందరి. తాగిన మైకంలో దశరథనందన భానుప్రియను బలాత్కారం చేసినట్లు ఆరోపిస్తారు మన్మథరావు, అతని భార్య మంగ. నందనాను ఇంటి నుంచి వెళ్ళిపోమంటాడు దశరథరామయ్య. ఇక జీవన రాగాలు ధారావాహిక పదకొండవ భాగం వినండి. ఏడు గంటల ప్రాంతంలో కాలింగ్ బెల్ సవ్వడి విని లేచి తలుపు తెరిచాడు దశరథ నందన. ఎదురుగా బాయ్ నిలబడి ఉన్నాడు. సార్, కాఫీ టిఫిన్ కావాలా అడిగాడు. వద్దు, ఏదైనా అవసరమైతే పిలుస్తాను క్లుప్తంగా జవాబు చెప్పి తలుపు మూశాడు. వేలితో పళ్ళు రుద్దుకొని స్నానం చేసి తన వద్ద వేరే బట్టలు లేనందున వాటినే మరలా వేసుకుని గది ఖాళీ చేసి హోటల్కు వెళ్ళి కాఫీకి ఆర్డర్ ఇచ్చాడు. కాఫీ వచ్చింది. తాగసాగాడు. కొంతకాలం ఈ ప్రాంతాన్ని వదిలి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి. ఆ నిర్ణయంతో పెద్ద బజారుకు వెళ్ళి రెండు జతల రెడీమేడ్ దుస్తులు, హ్యాండ్ బ్యాగ్, బ్రష్, పేస్టు, లుంగీ కొనుక్కొని రైల్వే స్టేషన్కు చేరాడు. చెన్నై వెళ్లే రైలెక్కాడు. రైలు బండి చెన్నై చేరింది. స్టేషన్లో మంగళూరుకు వెళ్లే రైలెక్కాడు. మంగళూరు చేరాడు. ఉడిపి శ్రీకృష్ణ ఆలయం, కొల్లూరు మూకాంబికా ఆలయం, ధర్మస్థల, శృంగేరి, సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రాలను దర్శించాడు. మైసూరు మీదుగా బెంగళూరు చేరి అక్కడి నుంచి హైదరాబాద్ చేరాడు.
మూడు వారాల ఈ యాత్రలో అతనికి తను ఏ తప్పు చేయలేదనే నిర్ణయం, నమ్మిక ఏర్పడింది. సమస్యను ఎదుర్కోవాలనే ధైర్యం కలిగింది. హైదరాబాదులో పబ్లిక్ గార్డెన్లో ఫణీంద్ర అతని మిత్రులు ఇద్దరినీ కలిశాడు. ఫణీంద్ర నందనాను తన రూమ్కు ఆహ్వానించాడు. నలుగురు గదికి చేరారు. ఫణీంద్ర రెండు బాటిల్స్ విస్కీని తెప్పించాడు. ఐస్ ముక్కలు, సోడాతో విస్కీ గ్లాసును నందనకు అందించాడు. ఫణీంద్ర తన మిత్రులు తన కోసం ఏమైనా చేస్తారని వారిని గురించి ప్రగల్భాలు పలికాడు. వారి నామధేయాలు పాండురంగ, ముస్తఫా. నాలుగు పెగ్గులకు వాళ్ళు అవుటైపోయారు. మంచంపై వాలిపోయారు. బ్రదర్, వీళ్ళు మంచివాళ్లే, కానీ will power లేదు, చూడు ఎలా పడిపోయారో నవ్వుతూ పలికాడు ఫణీంద్ర. నీకు will power అద్భుతం ఫణీంద్ర, తన ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు దశరథ నందన. ఎస్, అది మగాడికి అవసరం బ్రదర్. క్షణమాగి గ్లాసులోని విస్కీని తాగి, మన్మథరావు నీకు భానుప్రియకు వివాహం చెయ్యాలనుకుంటున్నాడు కదూ? ప్రశ్నార్థకంగా నందనా ముఖంలోకి చూశాడు ఫణీంద్ర. అవును, ఫణీంద్ర ముఖంలోకి పరీక్షగా చూస్తూ క్లుప్తంగా పలికాడు నందన. చూడు బ్రదర్, దానికి చాలా పొగరు, మగవాళ్ళంటే లెక్కలేదు. అలాగా? ఆశ్చర్యంతో అడిగాడు దశరథ నందన. అవును, నీతో ఓ మాట చెబుతాను, ఎవరికీ చెప్పకు. దాని క్యారెక్టర్ మంచిది కాదు, కానీ దాన్ని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అది కోడలుగా మా ఇంటికి వచ్చిన తర్వాత బ్రదర్ చూపిస్తాను దానికి నరకాన్ని. నా ఇంట్లో దానికి నరకాన్ని చూపిస్తాను. బాటిల్లోని విస్కీని గ్లాసులో పోసుకొని గటగట తాగాడు. భాను, నీవు నన్ను అవమానిస్తావా? నన్ను అవమానిస్తావా? నిషా పూర్తిగా ఎక్కిపోయింది. చేతిలోని సిగరెట్ జారిపోయింది. మంచంపై బోర్లా పడిపోయాడు. తన చేతిలోని గ్లాసుని టీపాయ్పై ఉంచి నందన గది నుంచి బయటకు వచ్చాడు. ఆటో ఎక్కి తన రూమ్కు వచ్చాడు. మంచంపై వాలిపోయాడు. భానుప్రియకు ఫణీంద్రకు మధ్యన ఏదో జరిగిందన్న విషయం అతనికి తేట తెల్లనయింది. రేపు ఉదయం ఫణీంద్రను కలుసుకొని ఆ విషయాన్ని గురించి వివరాలు సేకరించాలని నిర్ణయించుకున్నాడు. మరుదినం ఉదయం ఏడు గంటలకల్లా ఫణీంద్ర లాడ్జికి వచ్చాడు దశరథ నందన. వాళ్ళు రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయారని లాడ్జీ రిసెప్షన్లో చెప్పారు. నందన తన లాడ్జికి తిరిగి వచ్చాడు. ఖాళీ చేసి బస్టాండ్కి వెళ్ళి కావలికి వెళ్లే బస్సులో కూర్చున్నాడు. దశరథ నందన కావలికి చేరాడు. నేరుగా మన్మథరావు ఇంటికి వెళ్ళాడు. హాల్లో కూర్చుని ఉన్న మన్మథరావు మంగమ్మల చేతులు పట్టుకున్నాడు. తన వల్ల తప్పు జరిగిందని క్షమించమని వారిని అశ్రుపూరిత నయనాలతో అర్థించాడు. మీరు చెప్పింది చేయడానికి సిద్ధంగా ఉన్నానని తప్పును ఒప్పుకున్నాడు. మొదట అతన్ని దశరథరామయ్యను దుయ్యపట్టిన మన్మథరావు నందనా స్థితిని మాటల్ని విని చల్లబడ్డాడు.
వాడు తన తప్పును ఒప్పుకున్నాడుగా, భానుకు వీడికి వివాహం జరిపిద్దాం. ఆగ్రహావేశాలతో నోటికొచ్చినట్లు మాట్లాడి వాడి మనస్సును నొప్పించకు. ఏదేమైనా వాడు మనకు కాబోయే అల్లుడు శాసించినట్లు పలికింది మంగమ్మ. మంగమ్మ ముఖంలోకి ప్రసాదంగా చూశాడు మన్మథరావు. మంగమ్మ కన్ను గీటింది. బయట పని ఉందని చెప్పి వెళ్ళిపోయాడు మన్మథ. మంగమ్మ అల్లుణ్ణి ఆప్యాయంగా చూసింది. నందన, వెళ్ళి స్నానం చేసిరా, కలిసి భోంచేద్దాం అంది. నందన స్నానాల గదివైపు వెళ్ళాడు. అంతవరకు జరిగిన సన్నివేశాన్ని భానుప్రియ పక్క గదిలో నుంచి వీక్షించింది. తల్లి రాకతో ఉలిక్కిపడి తల దించుకుంది. బావకు టవలిచ్చిరా వెళ్ళు అనునయంగా చెప్పింది మంగమ్మ. తల్లి ప్రశాంతంగా ఉందని భాను సంతోషించింది. టవల్ చేతికి తీసుకుని బాత్రూం వైపుకు ముసిముసి నవ్వుతూ వెళ్ళింది భానుప్రియ. నందనాకు టవల్ అందించింది ఆనందంగా. ఆ రాత్రి ఒంటిగంట ప్రాంతంలో నందన భానుప్రియ గదిని సమీపించాడు. తలుపును మెల్లగా తోశాడు. తెరుచుకుంది. లోనికి వెళ్ళి తలుపుకు గెడే తగిలించాడు. భాను నిద్రపోతూ ఉంది. మెల్లగా తట్టి లేపాడు. భాను కళ్ళు తెరిచింది. నందనాను చూసి ఆశ్చర్యపోయింది. బావా, భయపడకు, నీతో మాట్లాడాలని వచ్చాను. మా నాన్నగారు నన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమన్నారు. నాకు తెలుసు, నాకు నీ క్షేమం ముఖ్యం అన్నాడు. అది నాకు తెలుసు అంది భాను. నేను చెప్పినట్లు చేస్తావా అడిగాడు. చేస్తాను. నీవు నాతో రావాలి. వస్తాను. నీతో రావడానికి నాకేం భయం బావా? అయితే నేను చెప్పినట్లు చెయ్యి. ఏం చెయ్యాలి బావా? కాగితం, పెన్ కావాలి. పక్కనే ఉన్న డ్రాయర్ను మెల్లగా తెరిచి పెన్ కాగితాన్ని బయటకు తీసి నందన ముఖంలోకి చూసింది భానుప్రియ. నేను చెప్పినట్లు రాయి మెల్లగా పలికాడు నందన. చెప్పండి. పెన్ క్యాప్ తీసి, అమ్మా నాన్నలకు నమస్కారాలు. నేను బావతో వెళ్ళిపోతున్నాను. మా పెళ్లికి మావయ్య ఒప్పుకోరన్న విషయం మీకు తెలుసు. నా కారణంగా వారు బావని ఇంటి నుంచి బయటకు నెట్టేశారు. కానీ బావకు నేనంటే చాలా ఇష్టం. మేము రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం. మా వివాహం అయిన తర్వాత నేనే మీకు ఫోన్ చేస్తాను. నా గురించి మీరు దిగులు పడద్దు. ఇట్లు మీ భాను. రాయడం పూర్తి చేసి కాగితాన్ని నందనాకు అందించింది భానుప్రియ. అందమైన అక్షరాలతో చక్కగా రాసింది భాను మనస్సులో అనుకున్నాడు నందన. ఆ కాగితాన్ని దిండు కింద ఉంచాడు. ఇరువురు గది నుండి బయటకు వచ్చారు. సవడి లేకుండా మెట్లు దిగి గృహ ప్రాంగణాన్ని దాటి బస్టాండ్కు వచ్చి ట్యాక్సీ ఎక్కి నెల్లూరికి బయలుదేరారు. సెల్ ఫోన్లో తను భానుతో వస్తున్నట్లు చెల్లి సునందకు, బావ శాంతారాంకు చెప్పాడు. ట్యాక్సీ ఐదున్నర గంటల ప్రాంతంలో శాంతారాం ఇంటి ముందు ఆగింది. డబ్బు ఇచ్చి ట్యాక్సీ వాడిని వెళ్ళమన్నాడు నందన. ట్యాక్సీ వెళ్ళిపోయింది. కాలింగ్ బెల్ సవడి విని ఊర్మిళ వచ్చి తలుపు తెరిచింది. వారి ఇరువురిని చూసి ఆశ్చర్యపోయింది. కొన్ని క్షణాల తర్వాత సాదరంగా లోనికి ఆహ్వానించింది. అడ్వకేట్ ఆదినారాయణ, వారి అర్ధాంగి ఊర్మిళ, వెంకట్రామయ్య గారి నిర్యాణాన్ని గురించి, ఆస్తి పంపకాల గురించి నందనకు తెలియజేశారు. అనంతాచారి తనకు ఇచ్చిన నందనా భాగపు పత్రాలను చూపించాడు ఆదినారాయణ. కన్నీరు కార్చడం తప్ప వేరే ఏమీ చేయలేని దుస్థితి నందనాది. ఆ ఇరువురు పెద్దలు చెల్లెలు సునంద, బావ శాంతారాం నందనాను ఓదార్చారు. ఇదంతా నా వల్లనే జరిగింది బోరున ఏడ్చింది భానుప్రియ. ఊర్మిళ, సునంద ఆమెను ఓదార్చారు. నందన, ప్రతి మనిషి తనకు తోచిన రీతిగా కొన్ని నిర్ణయాల్ని తీసుకుంటారు. కానీ ఫలితాన్ని ప్రసాదించేది ఆ సర్వేశ్వరుడేనయ్యా. మనమంతా కేవలం నిమిత్త మాత్రులం. ఆ దైవాన్ని నమ్మి శరణు కోరడం మన కర్తవ్యం. మన సంకల్పాలు మంచివైతే ఆ తండ్రి తప్పక నెరవేరుస్తాడు. చెడ్డ భావాలైతే దానికి ఫలితం వ్యతిరేకంగా పరిణమిస్తుంది. మనిషికి దైవ నమ్మిక చాలా ముఖ్యం. నీ చుట్టూ ఉన్న సమస్యలు నాకు బాగా తెలుసు. భయపడకు, నేను నీకు అండగా ఉంటాను. త్వరలో అన్ని సమస్యలు సమసిపోతాయి. వెళ్ళండి, స్నానం చేసి రండి. అందరం కలిసి టిఫిన్ చేద్దాం. భానుప్రియ వంక చూస్తూ, అమ్మా భాను, ఇది నీ ఇల్లే అనుకో. ఈ పెదనాన్న నీకు మంచిని చేస్తాడు, సరేనా? వెళ్ళు నవ్వుతూ పలికాడు ఆదినారాయణ. భానుప్రియ మౌనంగా తల పంకిచ్చింది. సునంద ఆమె చేతిని పట్టుకొని తీసుకుని వెళ్ళింది. అందరూ కలిసి ఆనందంగా టిఫిన్ చేశారు. తర్వాత ఊర్మిళ సునంద భానుప్రియను సునంద గదిలోకి తీసుకుని వెళ్ళారు. ఆ రోజు రాత్రి ఏం జరిగిందో కాస్త వివరంగా చెప్పు భాను, అడిగింది ఊర్మిళ. భాను నయనాలు చెమ్మగిల్లై ఏడ్చేసింది. ఊర్మిళ, సునంద ఆమెను ఓదార్చారు. ఆ రాత్రి అన్న, అతని స్నేహితులు, బావ పార్టీలో తాగారు. నేను నా గదిలో పడుకుని ఉన్నాను. బావగదికి నా గదికి మధ్యన తలుపు ఉంది. దాదాపు పన్నెండు గంటల ప్రాంతంలో కరెంటు పోయింది. బావ మధ్య తలుపు తెరుచుకొని నా గదిలోకి వచ్చాడు. నన్ను తట్టి లేపాడు. ఎంతో ప్రేమగా మాట్లాడాడు. ఆయన మాటలకు నేను ఎంతో ఆనందించాను. బావ నా మంచంపై పడుకున్నాడు. భానుప్రియ చెప్పడం ఆపేసింది. దోషిలా తల దించుకుంది. ఆ తర్వాత మెల్లగా అడిగింది ఊర్మిళ. బావ ఏ మాటను నేను కాదనలేకపోయాను. కారణం బావంటే నాకెంతో ఇష్టం, గద్గద స్వరంతో పలికింది భాను. ఊర్మిళకు సునందకు విషయం అర్థమైంది. అయితే ఆ పని చేసింది నందనా లేక వేరెవరన్నా? నందన అంతటి నీచుడు కాదు, వేరెవరో ఆ పని చేశారు. అత్తా కోడళ్ల నిర్ణయం ఒక్కటే. విషయాన్ని ఆదినారాయణకు వివరించింది ఊర్మిళ. ఆదినారాయణ కావలికి ఫోన్ చేశాడు. మంగమ్మ ఫోనెత్తింది. నందన తన కూతుర్ని తీసుకెళ్లాడని తన కసిని వెలగక్కింది. ఆదినారాయణ ఆమెతో, నీ కూతురు నందన ఇప్పుడు నా ఇంట్లోనే ఉన్నారు. వారు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. కారణం, వారి వివాహం మా బావగారైన దశరథ రామయ్యకు అంగీకారం కాదు కాబట్టి. మీ బిడ్డ నా బిడ్డతో సమానం. ఆమెను గురించి మీరు విచారించకండి. కొంతకాలం వారు నా ఇంట్లోనే ఉంటారు. వారిని నేను జాగ్రత్తగా చూసుకుంటాను ఎంతో అన్వయంగా చెప్పాడు ఆదినారాయణ. ఆ రోజు మన్మథరావు వైజాగ్లో పార్టీ విషయంగా ఉన్నాడు. మంగమ్మ కూతురు రాసిన లెటర్ గురించి, ఆదినారాయణ చెప్పిన మాటల్ని గురించి భర్తకు వివరించింది. తొలుత ఆవేశపడ్డ మన్మథరావు ఆదినారాయణ గురించి బాగా తెలుసు కాబట్టి అంతా విధి నిర్ణయం, బాధపడకు వేదాంతిలా భార్యను ఓదార్చాడు. ఆదినారాయణ నందనాను తన గదిలోనికి పిలిచాడు. నందన, ఆ రాత్రి ఏం జరిగిందో నాకు వివరంగా చెప్పు అన్నాడు. మావయ్య, ఆ రాత్రి నేను వద్దంటున్నా బలవంతంగా థమ్సప్లో విస్కీని కలిపి రఘునందన అతని మిత్రుడు ఫణీంద్ర నా చేత తాగించారు. పదిన్నర ప్రాంతంలో పార్టీ ముగిసింది. అందరూ వెళ్ళిపోయారు. రఘునందన ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఫణీంద్ర నాతో మేడ మీద నా గది వరకు వచ్చాడు. గుడ్ నైట్ చెప్పి బిల్డింగ్ పక్కన ఉన్న మెట్ల మీదుగా కిందికి వెళ్ళిపోయాడు. నేను గదిలో మంచంపై వాలిపోయాను. నేను కళ్ళు తెరిచి చూసేసరికి వరండాలో నేల మీద ఉన్నాను. అప్పుడు సమయం ఐదున్నర. నాకు భయం వేసింది. వెంటనే కిందికి వెళ్ళి పళ్ళు తోముకొని చన్నీటితో స్నానం చేశాను. మంగమ్మ అత్తయ్యతో చెప్పి నేను మా ఊరికి వచ్చేశాను. నాకు తెలిసినంతవరకు నేనే తప్పు చేయలేదు మావయ్య. ఆ క్షణంలో నందన నయనాల్లో అశ్రువులు నిండాయి. అతన్నే పరీక్షగా చూస్తున్న ఆదినారాయణ నిట్టూర్చి, నందన, నీవు ఏ నేరమూ చేయలేదు. నేరస్తుడు ఫణీంద్ర, వాణ్ణి మనం పట్టుకోవాలి. ఆ విషయం నేను చూసుకుంటాను సాలోచనగా చెప్పాడు ఆదినారాయణ. సెల్ తీసి బంగారన్నకు ఫోన్ చేశాడు. యోగక్షేమాలను విచారించాడు. సరే, నీ కొడుకు ఏం చేస్తున్నాడు? బిఏ పరీక్షలు రాశాడు. స్నేహితులతో కలిసి గోవా, బొంబాయి చూడ్డానికి పోయాడు. డబ్బు కావాలని ఫోన్ చేస్తే ఇయాళే ఓ లచ్చ వాడి అకౌంట్లో వేసినా. అవును, ఏం నా కొడుకు వివరాలు అడుగుతూ ఉండవు? బంగారన్న ప్రశ్న. పెళ్ళికి ఎదిగాడా లేదా అని. ఓ అదా సంగతి, ఎదిగినాడప్పా. మంచి పిల్ల నీకు తెలుసుంటే చెప్పు, వాడి చేత మూడు ముళ్ళు వేయించేస్తాను. ఇంకో మాట, వాడికి నీలాగే లాయర్ కావాలని ఆశంట. నీ కాడ పెట్టుకొని వాడిని చదివిస్తావా? తప్పకుండా. వాణ్ణి నీ అంత టోణ్ణి చేయాలి. చేస్తాను నవ్వుతూ చెప్పాడు ఆదినారాయణ. క్షణమాగి, ఇంటికి ఎప్పుడొస్తాడు? నాకు తెలవదు. వాడి ఫోన్ నెంబర్ ఇస్తా, ఫోన్ చేసి నువ్వే కనుక్కో. నెంబర్ చెప్పండి చెప్పాడు బంగారన్న. ఓకే బంగారన్న, నేను వాడితో అన్ని విషయాలు మాట్లాడతాను. అన్ని విషయాలు అంటే? అంటే పెళ్ళి, చదువు.
సరే సరే, పెట్టేస్తా ఉండా. ఆదినారాయణ సెల్ కట్ చేసి మరో నెంబర్ నొక్కాడు. చెప్పండి బాబాయ్. మురారి, నీవు ఈరోజు నన్ను కలుసుకోవాలి. తప్పకుండా బాబాయ్, మరో గంటలో మీ దగ్గరుంటాను అన్నాడు మురారి. మురారి దశరథరామయ్య చెల్లెలు సుశీల కుమార్తె ప్రశాంతికి భర్త, సర్కిల్ ఇన్స్పెక్టర్. ఇంకా ఉంది జీవన రాగాలు ధారావాహిక పన్నెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.